బాల్క సుమన్ సమాజానికి చీడపురుగు లాంటి వాడని, అతనికి రేవంత్ రెడ్డిని విమర్శించే హక్కు లేదని తీవ్రంగా ఖండించిన harivardhan reddy. ముఖ్యమంత్రి టీపీసీసీ అధ్యక్షులు ఎనుముల రేవంత్ రెడ్డిని అత్యంత సంస్కారహీనంగా దుర్భాషలు ఆడిన బాల్క సుమన్ నోరు దగ్గర పెట్టుకోవాలని, ఇటువంటి వ్యక్తి సమాజానికి చీడపురుగు లాంటి వాడని, కేవలం దళితుడు అనే కార్డును అడ్డం పెట్టుకుని ఇలాంటి బరితెగింపు వ్యాఖ్యలు చేస్తున్నాడని, కేసీఆర్ కుటుంబం ఆడే ఆటలో పావుగా మారి ఇలా ప్రవర్తిస్తున్నాడని ఆరోపించారు harivardhan reddy. దళిత సమాజం కూడా ఇటువంటి వ్యాఖ్యలను ఖండించాలని, మా దళిత సోదరులే నిన్ను చెప్పులతో ఊరేగించే రోజు దగ్గరలోనే ఉందని, అత్యంత ప్రజాదరణతో ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించిన రేవంత్ రెడ్డిని జుగుప్సాకరంగా సభ్య సమాజం చీదరించుకునేలా మాట్లాడిన బాల్క సుమన్ ఒళ్ళు దగ్గర పెట్టుకుని తిరగాలని, లేకపోతే భారీ మూల్యం చెల్లించాల్సి ఉంటుందని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరపున హెచ్చరిస్తున్నామన్నారు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి singireddy harivardhan reddy. కాంగ్రెస్ నాయకులతో కలిసి మీడియా ముఖంగా బాల్క సుమన్ను హెచ్చరించారు.
బాల్క సుమన్ మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారి మీద, ముఖ్యమంత్రి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక ఎంపీగా చేసి, ఒక ఎమ్మెల్యేగా చేసి, మరి అట్లాంటి వ్యక్తి యూనివర్సిటీలో చదువుకున్న, నేను యువ నాయకునిగా ఉద్యమాల్లో పాల్గొన్నా అని చెప్పుకునేటువంటి బాల్క సుమన్ ఒక చిల్లరగానిలాగా చిల్లర మాటలు మాట్లాడుతూ ఒక ముఖ్యమంత్రి మీద ఈ విధమైనటువంటి పదజాలంతో మాట్లాడడం అనేది చాలా తీవ్రంగా అందరూ ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ఈనాడే కాదు, అధికారంలో ఉన్నప్పుడు కూడా ఒక రోడ్డు మీద తిరిగేటువంటి పిచ్చిలేసినటువంటి పిచ్చివాడిగా ప్రవర్తిస్తూ అధికారం ఉన్నప్పుడు అదేవిధంగా ప్రవర్తించిండు. మరి మొన్న అంత భారీ మెజారిటీతో ఓడిపోయి ప్రజలు చీకొడితే కూడా సిగ్గు శరము లేకుండా ఈ విధంగా మా ముఖ్యమంత్రి మీద మాట్లాడినటువంటి పదజాలాలు ప్రజలందరూ కూడా బయట తిరిగితే నీ సంగతి ఏందో చూసుకునేటువంటి పరిస్థితి ఉంది. నిన్ను ఎవరు ఆదర్శంగా తీసుకోవాలి? నువ్వు యూనివర్సిటీలో పీజీ చేసినా అని చెప్తావు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకున్నటువంటి ఒక వ్యక్తి యువతకు నేర్పించాల్సింది ఇదేనా? నీకేమైనా బుద్ధి జ్ఞానం ఉందా? ఏ యువకుడు నిన్ను ఫాలో కావాలి? మరి నువ్వు ఏ విధంగా నాయకునివైనవో, నీకు ఏ విధంగా కేసీఆర్ గారు టికెట్ ఇచ్చిండో మాకు తెలియదు. కానీ మేమందరం కూడా నువ్వు ఇట్లాంటి మాటలు మాట్లాడితే నిన్ను బయట తిరగనీయం. నీకు ఏ విధంగా బుద్ధి చెప్పాలనో ఈ మా దగ్గర ఉన్నటువంటి దళితులే నీకు మెడలో చెప్పులు వేసి నిన్ను ఊరేగిస్తారని మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము నీకు హెచ్చరిక జారీ చేస్తున్నాం. మా ముఖ్యమంత్రి వెంట తెలంగాణ ప్రజలు, కోట్లాది మంది ప్రజలు, అన్ని వర్గాల వారు ఉన్నారు. నువ్వు ఇట్లాంటి మాటలు వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పాలి, లేకపోతే నీ సంగతి ఏందో చూస్తామని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.